హాయ్ హలో అందరికీ నమస్తే. నిన్న జరిగినటువంటి తీన్మార్ మల్లన్న అరెస్టును రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎంతో సంచలనం సృష్టిస్తున్నటువంటి వార్త ఇది. తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయాలను, అక్రమాలను ప్రశ్నిస్తున్నటువంటి గొంతు తీన్మార్ మల్లన్న. తీన్మార్ మల్లన్న 3.5 కోట్ల గుండె చప్పుడైనటువంటి తీన్మార్ మల్లన్నను నిన్న హుటాహుటిన పోలీసు ఎస్ఓటి వాళ్ళ టీం వచ్చి దాదాపు 200 మంది పోలీసు బలగం వచ్చి తీన్మార్ మల్లన్న అరెస్ట్ చేసేంత అవసరం ఏమున్నది? తెలంగాణ రాష్ట్ర ప్రజలారా మీరు గమనించండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం లిక్కర్ మాఫియా, ఢిల్లీ స్కామ్ చేసినటువంటి లిక్కర్ మాఫియాను కేవలం పబ్లిక్ మైండ్, పబ్లిక్ మెంటాలిటీని, పబ్లిక్ యొక్క ఈ రాష్ట్ర ప్రజల యొక్క ఆలోచన విధానాన్ని, కేవలం వాళ్ళ యొక్క ఆలోచన విధానాన్ని మార్చడానికి మాత్రమే కేవలం నిన్న చేసినటువంటి కుట్రపూరితమైనటువంటి అరెస్టు కేవలం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కల్వకుంట్ల ఫ్యామిలీ ఏదైతే ఉన్నదో లిక్కర్ స్కామ్ను, కేవలం ఈ యొక్క లిక్కర్ స్కామ్ని కవిత మీద ఉన్నటువంటి మీడియా ఫోకస్ను, మీడియా కానీ వార్తలలో వచ్చేటువంటి కథనాలను కానీ ఇవన్నింటినీ కూడా మార్చడానికి మాత్రమే కేవలం తీన్మార్ మల్లన్న అరెస్ట్ చేయడం జరిగింది. తీన్మార్ మల్లన్న మీద కేసులు ఎందుకు పెట్టారు, కేసులు పెట్టి ఎందుకు అరెస్ట్ చేసిరు అని చెప్పి అంటే, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వాళ్ళ యొక్క చెంచాలను పంపించి ప్రతి ఒక్క పోలీస్ స్టేషన్లో, ఇక్కడ మల్కాజ్గిరి పిఎస్లో, ఇటు మేడ్చల్ పిఎస్లో, ఇటు మేడిపల్లి పిఎస్లలో, మొత్తం అన్ని పోలీస్ స్టేషన్లలో కూడా తీన్మార్ మల్లన్న మీద కంప్లైంట్లు ఇవ్వడం జరిగింది. కంప్లైంట్ ఎందుకు ఇచ్చిరయ్యా అని అడిగితే తీన్మార్ మల్లన్న అన్పార్లమెంట్ లాంగ్వేజ్ అంటే ఎవరినైతే రాష్ట్ర ప్రభుత్వాన్ని కించపరిచే విధంగా తన భాష ఆ విధంగా మాట మార్పును మార్చుకోవాలి, ఈయనను అరెస్ట్ చేయాలనే విధంగా కేసీఆర్ యొక్క చెంచాలను పంపించి ఆయనను వెంటనే దాదాపు ఈ యొక్క రెక్కి ఈ పోలీసు వాళ్ళు ఎప్పటి నుంచి రెక్కి చేస్తారంటే దాదాపు ఎప్పుడైతే కవిత ఈడీ సోదాలు అని చెప్పి ఎప్పటి నుంచి అయితే కవిత మీద ఈ యొక్క ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఎప్పుడైతే ఈడీ సోదాలు ఎప్పుడైతే నిర్వహిస్తూ ఉన్నదో, తనల్ని ఎప్పుడైతే అరెస్ట్ చేయాలనే కోణంలో ఈ యొక్క ఢిల్లీ కేంద్రం ఢిల్లీలో ఉన్నటువంటి మనీష్ సిసోడియా వీళ్ళందరిని ఎప్పుడైతే అరెస్ట్ చేసిర్రో దాదాపు ఇప్పుడు కవితను కూడా అరెస్ట్ చేసేటువంటి అవకాశాలు ఎంతో ఉన్నాయి. కాబట్టి ఇక్కడ తీన్మార్ మల్లన్న గొంతు వినిపిస్తున్నది కాబట్టి తీన్మార్ మల్లన్న ఖచ్చితంగా ఈ యొక్క కవితను అరెస్ట్ చేయాలి అనే నినాదాన్ని కూడా ప్రజలలోకి తీసుకెళ్ళి ఈ యొక్క లిక్కర్ స్కామ్ను వేల కోట్ల రూపాయలు గవర్నమెంటు, ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వము వేల కోట్ల రూపాయలు స్కామ్ చేసినటువంటి క్లియర్ టైటిల్ అనేది అక్కడ ఈడీ వాళ్ళ దగ్గర ఉన్నది. కేవలం ఈ యొక్క వేల కోట్ల రూపాయలు స్కామ్ చేసినటువంటి కవితను అరెస్ట్ చేయడానికి మాత్రం మళ్ళీ మళ్ళీ విచారణ చేస్తూ ఉంటుంది ఈ యొక్క ప్రభుత్వాలు, ఈ యొక్క ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ కానీ. ఇవాళ తీన్మార్ మల్లన్నను ఇంత ఈ యొక్క టైంలో రాత్రి 7:30 8 గంటల టైంలో దాదాపు ఒక 200 మంది పోలీసు బలగాలు వచ్చి ఎందుకు అరెస్ట్ చేయడం అనేది ఎందుకు జరిగిందంటే కేవలం పబ్లిక్ యొక్క ప్రజల యొక్క మైండ్ డైవర్ట్ కోసమే. రాష్ట్ర ప్రజలారా, మీరంతా ఎవ్వరు కూడా మీ యొక్క గొంతును, మీ యొక్క నినాదాన్ని, మీ యొక్క ఆలోచన విధానాన్ని మార్చడానికి మాత్రమే ఈ యొక్క మీడియా అనేది పనిచేస్తూ ఉన్నది. కేవలం ఈ యొక్క మీడియా వల్ల రాష్ట్ర ప్రజలందరూ కూడా అత్యంత తెలివిపరులైపోతున్నారు, వాళ్ళకి జ్ఞానం పెరుగుతున్నదని చెప్పి ఈ యొక్క సోషల్ మీడియాని కానీ, ఈ యొక్క ఫేస్బుక్ను కానీ, ఈ యొక్క ట్విట్టర్ని కానీ, ఈ యొక్క యూట్యూబ్ ఏదైతే వేదికగా ప్రజలందరూ కూడా వాడేటువంటి ఈ యొక్క యూట్యూబ్ ఛానళ్ళను కూడా, ఈ యొక్క వార్తాపత్రికలను కూడా కంప్లీట్గా వాళ్ళ స్వాధీనం చేసుకున్నటువంటి ప్రయత్నంలో ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కానీ, ఇక్కడ ఉన్నటువంటి కేటీఆర్, కల్వకుంట్ల ఫ్యామిలీ కూడా కంప్లీట్గా తీన్మార్ మల్లన్న ఛానల్ ఏదైతే ఉన్నదో కంప్లీట్గా బ్యాన్ చేసేటువంటి ఆలోచనలా కేటీఆర్ గారు ఉన్నారు. ఖచ్చితంగా మాకున్నటువంటి ఇన్ఫర్మేషన్, మాకున్నటువంటి కీలక అంశాలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా తీన్మార్ మల్లన్న క్యూ న్యూస్ ఛానల్ని బంద్ చేయడానికి ఎన్నో విధాలుగా ప్రయత్నిస్తూ ఉన్నారు. మొన్నటికి మొన్న పట్టపగలే తీన్మార్ మల్లన్న ఆఫీస్ మీద దాడులు, దాదాపు ఒక 15 నుంచి 20 మంది వచ్చి దాడి చేస్తారు. మంత్రి మల్లారెడ్డి ఈ యొక్క రాష్ట్ర ప్రజలకు, నువ్వు ఒక మినిస్టర్ హోదాలో ఉన్నటువంటి మంత్రి మల్లారెడ్డి ఈ యొక్క రాష్ట్ర ప్రజలకు, నీ కాన్స్టిట్యున్సీ ప్రజలకి నువ్వు అసలు ఏం చెప్దామని చెప్పి ఈ యొక్క దాడులను చేస్తారు. కేటీఆర్ గారు ఈ యొక్క దాడులు కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తారు. ఏదో ఒక రోజు మాత్రం మీకు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. ఈ యొక్క రాష్ట్ర ప్రజలు ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్పే తీరుతాము. ఈ యొక్క వచ్చే ఎలక్షన్లల్లో ఖచ్చితంగా మీ యొక్క ప్రభుత్వాన్ని మేము ఒడగొట్టకపోతే మా యొక్క జర్నలిజాన్ని మాత్రం మేము మా కత్తి కన్నా కలం గొప్పదనే నినాదాన్ని మేము ఎట్లా ప్రజలలో తీసుకుపోతున్నాము, ఆ యొక్క కళాన్ని ఈ యొక్క రాష్ట్ర ప్రజలు గమనించొద్దని చెప్పి కేవలం మొన్నటికి మొన్న V6 ఛానల్ని బ్యాన్ చేస్తా అని చెప్పినటువంటి కేటీఆర్ గారు మళ్ళా మొన్నటికి మొన్న రఘు, తొలి వెలుగు రఘును కూడా అత్యంత దారుణంగా ఆయన మొత్తం ఛానల్ని మొత్తము హ్యాండ్ ఓవర్ చేసుకొని తను ఏదో ఒక స్కామ్ చేసిండు మా ఛానల్లో అని చెప్పి ఒక 5 కోట్ల రూపాయలు స్కామ్ చేసిండు అని చెప్పి ఆయన మీద ఒక నింద మోపి ఈ యొక్క రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆయన మీద తొలి వెలుగు రఘు మీద ఒక మచ్చ తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేసినావు. కానీ ఇక్కడ ఎవ్వరు కూడా భయపడరు. నీ యొక్క ఛానళ్ళను కొను, నువ్వు పేపర్లను కొను, ఈ టీవీ ఛానళ్ళను అన్నీ కొన్నా కూడా మా గుండెలను కొనలేవు, మా ఆలోచన విధానాన్ని కొనలేవు, మమ్మల్ని కొనలేవు. అర్థమైందా కేటీఆర్? ఏదో ఒక రోజు కూడా ఎవడైనా కూడా చనిపోవాల్సిందే, ఏదో ఒక రోజు కూడా మనం చచ్చిపోయేదే. ఏం ఎత్తుకోపోము, భూమి మీద ఉన్నటువంటి ఈ భూమిని ఎత్తుకోపోము, నీ జోలాలు ఉన్నటువంటి రూపాలను ఎత్తుకోపోము. కానీ ఈ యొక్క దాడులను బంద్ చేయి. నీ దాడులకు, నీ అరెస్టులకు, నీ పోలీసు బలగాలకి, నువ్వు పెంచుకున్నటువంటి నీ పోలీసు బలగాలకి నీ చెంచాలా కాదు. తెలంగాణ రాష్ట్రంలో జర్నలిజం అనేది బతికే ఉన్నదని చెప్పి మేము నిరూపిస్తాం. మా తీన్మార్ మల్లన్న వచ్చే వరకు కూడా మేము మాకు పోరాడేటువంటి దమ్మున్నది, సత్తా ఉన్నది. మిమ్మల్ని ఏడు మీ గ్రౌండ్లోకి వచ్చి మేము ఏడ ఆట ఆడాలనో కూడా మాకు ఎరికే కేటీఆర్. నువ్వు ఇలా నువ్వు అరెస్ట్ చేసినంత మాత్రాన, మా యొక్క ఛానళ్ళను బంద్ చేయించినంత మాత్రాన మేము భయపడే వ్యక్తులం కాదు. తెలంగాణ ఉద్యమంలో 1200 మంది బిడ్డల ఆత్మ బలిదానం చేసుకుంటే ఆ బిడ్డల బలిదానం మీద మీరు కూర్చున్నటువంటి కుర్చీలు మా యొక్క గుండెల మీద వేసుకొని కూర్చున్నారు కేటీఆర్. ఇవాళ మీరు తీన్మార్ మల్లన్న, కేవలం తీన్మార్ మల్లన్న అరెస్ట్ చేసినంత మాత్రాన మేము భయపడేటువంటి వ్యక్తులం కాదు. వెంటనే తీన్మార్ మల్లన్న ఎక్కడుండో, తీన్మార్ మల్లన్న అరెస్ట్ చేయడానికి అవి ఏవైతే కారణాలు ఉన్నాయో ఖచ్చితంగా మాకు అందరికి కూడా తెలియాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రజలారా, మీరు ఎవ్వరు కూడా మైండ్ డైవర్ట్ చేసుకోవద్దు. ఎవ్వరు కూడా భయపడే అవసరమే లేదు. ఈ కేసులకు, ఈ కొట్లాటలకు, ఈ పంచాయతీలకు, ఈ యొక్క దాడులకు ఇవన్నిటి కూడా తెగించే మేము ఉన్నాము. కేటీఆర్ గారు ఈ యొక్క దాడులను ఖండిస్తూ ఇవాళ మేము తీన్మార్ మల్లన్న అరెస్ట్ చేశారు కదా, ఈ యొక్క 3.5 కోట్ల జనాభాను కూడా అరెస్ట్ చేసేంత దమ్ము మీకున్నదా? పోలీసు ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి 3.5 కోట్ల జనాభా తలుసుకుంటే మిమ్మల్ని తొక్కి పడేయనికి, మల్లన్న ఒక్క మాట చెప్తే మిమ్మల్ని తొక్కి పడేయనికి సిద్ధంగా ఉన్నాం మేమందరం కూడా. తీన్మార్ మల్లన్నను వెంటనే విడుదల చేయాలని చెప్పి ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి జర్నలిస్టులు అందరూ కూడా, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రజలందరూ కూడా చెప్తా ఉన్నారు. దీన్ని ఖండిస్తూ రేపు మీకు ఏ విధంగా బుద్ధి చెప్పాలో కూడా మాకు ఎరికే. మిమ్మల్ని ఏ విధంగా బుద్ధి చెప్పాలి, మీకు ఏ రకమైనటువంటి, మీకు ఏ విధంగా మీకు మీ దాకా మేము తీసుకురావాలి, మీరు చేసేటువంటి స్కాములు, మీ చెల్లె చేసేటువంటి సొక్కమైన పనికి సారా అమ్ముతుంది, లిక్కర్ అమ్మి మొత్తం ఫోన్ల షాప్ ఉన్నదా కేటీఆర్? మీ చెల్లెకి ఫోన్ల దుకాణం ఉన్నదా? 10 ఫోన్లు 11 ఫోన్లు ఇన్ని ఇట్లా కవర్లలో పెట్టుకొని చూపిస్తున్నది కదా. ఫోన్ల దుకాణం ఉన్నోనికి కూడా అన్ని ఫోన్లు ఉండే కేటీఆర్. గని గన్ని ఫోన్ల మొత్తం మా పైసలతోటి, మేము కట్టేటువంటి పన్నులతోటి, మేము కష్టపడి చెమటోర్చి మేము కట్టేటువంటి పన్నులతోటి మా పైసలు తిని మొత్తము కోట్ల రూపాయలైనటువంటి సెల్ ఫోన్లు ఖరీదు చేస్తూ, వేల కోట్ల రూపాయలు స్కామ్ చేస్తూ, ఇదంతా ఏంది కేటీఆర్? వీళ్ళందరినీ కూడా బెదిరింపులకు, నీ యొక్క ఈ యొక్క పోలీసులకు మేము భయపడే వ్యక్తులం కాదు కేటీఆర్. చెప్తున్నా ఖబర్దార్ కేటీఆర్, ఖచ్చితంగా ఏదో ఒక రోజు నీకు బుద్ధి చెప్పే తీరుతాం. ఖచ్చితంగా మీకు ఏదో ఒక రోజు బుద్ధి చెప్పే తీరుతాం. వెంటనే మా తీన్మార్ మల్లన్నను విడుదల చేయాలని చెప్పి ఇవాళ ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ వేదిక ద్వారా నేను మీ ముందుకు వస్తున్న రాష్ట్ర ప్రజలారా, మీరెవ్వరు కూడా మీ యొక్క వాయిస్ని, మీ యొక్క నినాదాన్ని, మీ యొక్క ఆలోచన విధానాన్ని కూడా ఎవ్వరు భయపడే అవసరం లేదు. ఖచ్చితంగా తీన్మార్ మల్లన్న బయటకు వస్తాడు. మళ్ళా మేము తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్రం ఏ విధంగా కొట్లాడి తెచ్చుకున్నామో ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఈ యొక్క తెలంగాణను మళ్ళీ అదేవిధంగా తెలంగాణ 2.0 మళ్ళీ న్యూ ఈ యొక్క కొత్తగా కూడా మళ్ళీ మా తెలంగాణ రాష్ట్రంలో మొత్తం నిర్మించుకుంటామని చెప్పి ఇవాళ నేను మాట్లాడడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్ర ప్రజలారా, కవితను అరెస్ట్ చేయమని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ట్విట్టర్లో పోస్ట్ చేయండి. కవితను అరెస్ట్ చేయమని చెప్పి ప్రతి ఒక్క యూట్యూబ్ ఛానల్లో కూడా మీరు కామెంట్ చేయండి. కవితను అరెస్ట్ చేయమని చెప్పి ఖచ్చితంగా ఈ యొక్క కల్వకుంట్ల ఫ్యామిలీ చేసేటువంటి కొన్ని వేల కోట్ల రూపాయల కుంభకోణం, మొన్నటికి మొన్న కాళేశ్వర కుంభకోణం, వేల కోట్లు, 80 లక్షల కోట్ల రూపాయల కుంభకోణం రాష్ట్ర ప్రజలారా. దాదాపు ఇవాళ 3.5 కోట్ల జనాభాల మీద దాదాపు ఒక్కొక్కరి మీద 2 లక్షల రూపాయలు అప్పున్నది. రాష్ట్ర ప్రజలారా మీరు గమనించండి, ఈ యొక్క ప్రభుత్వాలు చేసేటువంటి అరాచకాలు, అక్రమాలు, కేసులు, దాడులు, ఇవన్నిటికి కూడా భయపడేటువంటి వ్యక్తులం మేము కాదు. ఆఖరికి ప్రాణ త్యాగానికి కూడా మేము సిద్ధపడేటువంటి వ్యక్తులం అని చెప్పి ఈ యొక్క వేదిక ద్వారా నేను చెప్తా ఉన్నా. కేటీఆర్, కేసీఆర్ గారికి మేము ఖచ్చితంగా మీకు బుద్ధి ఎప్పుడు చెప్పాలో కూడా మాకు తెలుసు. అవన్నీ కూడా మేము మీ ముందుకు వచ్చి మేము ఎప్పుడైతే బుద్ధి చెప్తామో మీ కల్వకుంట్ల ఫ్యామిలీని మొత్తం జైలుకు పంపించకపోతే చట్టం తన పను తను చేసుకొని పోతుంది. ఈ యొక్క బెదిరింపులకు, ఈ యొక్క అరెస్టులకు, ఈ యొక్క దాడులకు మేము భయపడటం కాదని చెప్పి చెప్తా ఉన్నా. రాష్ట్ర ప్రజలారా, మీరందరూ కూడా ఎవ్వరు కూడా భయభ్రాంతులకు గురి కావద్దు. తీన్మార్ మల్లన్న అనేటువంటి ఒక గొంతును మీరందరూ కూడా ప్రశ్నించి మీ అందరూ కూడా ఈ యొక్క దేశంలో ఉన్నటువంటి గవర్నర్ గారికి, ఈ యొక్క మన గవర్నర్ గారికి, ఈ యొక్క మన దేశ ప్రధాని గారికి కూడా మీరందరూ కూడా ట్వీట్ చేయండి. Save Teenmar Mallanna, #save Teenmar Mallanna అని చెప్పి అందరూ కూడా పోస్ట్ చేయాలని చెప్పి కోరుకుంటున్నా. Thank you.